ఒకప్పుడు బీహార్ డెకాయిట్ అని ప్రశాంత్ కిషోర్ను దూషించిన chandrababu నాయుడు, లోకేష్ ఢిల్లీ వెళ్ళి ఆయనను బ్రతిమలాడి ఆంధ్రప్రదేశ్కు chandrababu నివాసానికి పిలిపించుకున్నారు. బీహార్ డెకాయిట్ అని సంబోధించిన, దూషించిన నోటితోనే ఇప్పుడు ఎన్నికల వ్యూహకర్తగా tdp కి సహాయం చేయాలని ఆయన కాళ్ళ వేళ్ళ పడుతున్నారు. ఎంతమంది పీకేలు వచ్చినా జగన్మోహన్ రెడ్డిని ఎవరూ పీకేది లేదు అని, ఎవరూ పీకలేరు అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. పార్టీలో, పార్టీ నాయకుల్లో దమ్ముండాలి, ప్రజలకు మంచి చేయగల మనస్తత్వం ఉండాలి. chandrababu నాయుడు గత ప్రభుత్వంలో ప్రజలకు ఏదైనా మంచి చేశాడా అంటే అది నిల్. అమరావతి రాజధాని పేరుతో ప్రజల ఆస్తులను దోచుకున్నాడు. ప్రజల ఆస్తులే కాదు, తన ఆస్తులు విలువ పెంచుకున్నాడు. పెత్తందారులకు దోచిపెట్టాడు. ప్రతి రంగంలోనూ కూడా అవినీతే, ప్రతి రంగంలో కూడా స్కాముల మీద స్కాములే. ఈరోజు ఎన్నికలలో ఎలాగలా గెలవాలని గత ఎన్నికలలో ప్రశాంత్ కిషోర్ను బీహార్ డెకాయిట్ అని దూషించి ఇప్పుడు ఆయన కాళ్ళ వేలబడి ఢిల్లీ నుండి ఆంధ్రప్రదేశ్కు పిలిపించుకుని ఎన్నికలుగా వ్యూహకర్తగా ఉండాలంటూ ప్రాధేయపడుతున్నారు. పక్కన ఒక pk ఉన్నాడు, మళ్ళీ ఇంకొక పీకేని తెచ్చుకున్నారు. ఎంతమంది పీకేలు వచ్చినా జగన్మోహన్ రెడ్డిని ఎవరు పీకలేరు అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.